ఇక్కడ వచ్చేసి పూర్తిగా చేనేత కళకి సంబంధించి చేనేతతో ఉన్నటువంటి శారీస్ కానివ్వండి, డ్రెస్ ఇదంతా కూడా ఇక్కడ వీళ్ళు పెట్టడం జరిగింది. అసలు ఇది ఎంత కాస్ట్ పడుతుంది, ఎలా తయారు చేస్తారు, వారి మాటలు తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హాయ్ మ్యామ్, నా పేరు శ్రీదేవి మేడం. మాది లక్ష్మాపల్లె, ఇల్లంతకుంట మండలం, కరీంనగర్ డిస్టిక్ మాది.
కరీంనగర్ నుంచి వచ్చారు.
అవును మేడం.
సో అంటే ఇక్కడ ఏమేమి పెట్టారు మీరు? అంటే వీటి ప్రైస్ ఎంత? అంటే మీరే తయారు చేస్తారా ఇది?
ఇది మా ఓన్ తయారీ మేడం. మా ఇంట్లో హ్యాండ్లూమ్ నేసే వాళ్ళు 60 మెంబర్స్ ఉన్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ అట్లా చేస్తారు. మాది తయారీ వచ్చేసి 2007 నుంచి మాది ఇదే మా తయారీ, మ్యానుఫ్యాక్చర్ ఇదే.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మీరే?
మా దగ్గర తయారీ 25 రూపీస్ నుంచి ఖర్చు అండి. స్టార్టింగ్ 3500 కనుక కలంకారీ సారీ, చందేరీల పట్టు, సిల్క్ పట్టు, కాటన్ 900 అండి విత్ బ్లౌజ్. దుపట్టాస్ అమ్ముతాము. కాటన్లో దుపట్టాసు, చందేరీలో దుపట్టాసు, సిల్క్ దుపట్టాలు, డోర్ మ్యాట్స్, టవల్స్, నైటీస్, బ్లౌజులు, కోట్లు ప్రతి ఒక్కటి మా దగ్గర రెడీమేడ్ తయారు చేసి
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ స్లాట్ పెట్టారు, మీ దగ్గర హోల్సేల్గా అంటే మీరు ఇస్తా అంటున్నారు కదా, అంటే బిజినెస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మీ దగ్గరకు వస్తే హోల్సేల్ ప్రైజా?
హోల్సేల్ ఇస్తాం, హోల్సేల్ ప్రైస్ ఇస్తాం సార్.
ఓకే
ఇప్పుడు మాది ఫ్యాబ్రిక్ పర్ మీటర్ వచ్చేసి 250 బయట ఇస్తున్నాం. మా దగ్గరికి వస్తే 120 ఇట్లా ఇస్తాం.
ఓకే, అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఇంకా మంచి బెనిఫిట్.
మంచి బెనిఫిట్ ఉంటుంది మేడం. హోల్సేల్ చాలా హోల్సేల్ ఇస్తాను నేను బయట.
ఓకే
మళ్ళీ మార్కెటింగ్ కూడా నేను బయటికి వెళ్తాను మేడం, అదర్ స్టేట్స్కి వెళ్ళి మార్కెటింగ్ బాగుంటుంది.
ఓకే
కలంకారీ మంచి డిమాండ్ ఉంటుంది. మాది ఇది ఆర్గానిక్ కలర్స్, కెమికల్ కాదు, ఫుడ్ కలర్స్ తినేది ఏంటంటే దానిమ్మ చెక్క, మోతుకు పువ్వు, అల్లిరిను పట్టిక, బెల్లము, నేచురల్ కలర్స్.
ఓకే, న్యాచురల్గా ఉండే కలర్స్ అన్నీ
ఇవి కలర్స్ పోవు, క్లాత్ చినిగిన కలర్స్ పోవు. ఇది మంచి ఒంటికి కూడా చాలా మంచిగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, ఫీలింగ్ మంచిగా ఉంటుంది.
మెత్తగా ఉంటాయి. అంటే మా వ్యూవర్స్ చూడడానికి ఒకసారి అంటే వాళ్ళకి అర్థమయ్యేలాగా శారీస్ కానీ దుప్పటాస్ చూపించగలరా?
కట్టుకున్నా కూడా చూపిస్తా మేడం. ఇది కాటన్ శారీ అండి.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి 900.
ఓకే, మీ మీద వేసుకోండి, ఇట్లా మీరు వేసుకుంటే ఇంకా బాగా కనిపిస్తుంది.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు,
ఓకే
ఇది వచ్చేసి శారీ డిజైన్ మొత్తం ఇట్లా ఉంటుంది with blouse.
Okay, మొత్తం అంతా ఫ్లవర్స్ వచ్చేసింది, yellow, mustard yellow colour,
Mustard yellow and mustard and yellow and red blue combination with blouse.
blue. Okay, ఈ శారీ ఎంత ప్రైస్ పడుతుంది?
900 పడుతుంది మేడం.
ఓకే
హోల్సేల్ అయితే నేను 650కి ఇస్తాను,
ఓకే, హోల్సేల్గా వచ్చి అమ్మాలనుకునే వాళ్ళకి వావ్,
600 650 ఇస్తాను, విత్ జిఎస్టీతో సహా ఇస్తాను.
చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు మీరైతే.
అవును మేడం, ఎందుకంటే మాది ఓన్ మ్యానుఫ్యాక్చర్, మా ఇంట్లో తయారు.
అంటే బయట ఆన్లైన్లో కానీ బయట కానీ కలంకారీ అంటే ఫుల్ కాస్ట్ ఉంది.
కాటన్ వచ్చేసి ఆన్లైన్లో 1200 ఉంది మేడం.
అవును అవును.
దానికి గ్యారంటీ లేదు, మా దగ్గర గ్యారంటీ ఇస్తాను నేను. ఇది కలర్ షేడ్ కాదు, డ్యామేజ్ ఉన్నా నేను రిటర్న్ తీసుకుంటా. మంచి బెనిఫిట్ బిజినెస్ చేసే వాళ్ళకైతే మంచి ఉంటాయి.
ఇవన్నీ శారీసే.
ఇది సిల్క్ అండి, ఇది silk sari, silk mixed కాదు, సిల్కే, మిక్స్డ్ అయింది అనుకో కలర్ ఇది మొత్తం షేడ్ అయిపోతుంది మేడం.
Okay, silk mixed. Okay, మొత్తం
మిక్స్ చేయకూడదు.
ఓకే.
సిల్కే కాకపోతే ప్యూర్ సిల్క్ కాదు, second hand silk. Pure silk వచ్చేసి 3000 ఉన్నది అట్లా.
ఓకే. అంటే ఇవన్నీ డ్రెస్ మెటీరియల్ అండి?
ఇది Dress material madam.
Okay. ఇది ఎంత ప్రైస్ పడుతుంది?
ఇది 700 మేడం.
ఓకే.
హోల్సేల్ రేట్ వచ్చేసి 400 ఇస్తా. 700 నేను రీటైల్ చేస్తాను, హోల్సేల్ రేట్స్ 400 ఇస్తాను.
ఓకే. ఓకే. అంటే ఇక దుప్పటాను చున్నీ వస్తుంది.
మీకు కావాలంటే 3 పీస్ సెట్ ఉంది నా దగ్గర, 2 పీస్ సెట్ ఉంది.
2 piece set. Okay. చూస్తున్నారు కదా, ఇక్కడ దుప్పటాసు చున్నీస్ అన్నీ దొరుకుతాయి అనమాట. నైటీస్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ వీళ్ళ దగ్గర
క్లాత్ మా దగ్గర, స్టిచ్చింగ్ మా దగ్గరే మేడం.
స్టిచ్చింగ్ కూడా మీ దగ్గరేనా?
స్టిచ్చింగ్ కూడా మా దగ్గర 10 మెంబర్స్ ఉన్నారు స్టిచ్చింగ్ టైలరింగ్ చేసేవాళ్ళు. బ్లౌజులు కుట్టిస్తాం, పెట్టికోట్స్, బ్లౌజులు, సూట్ల మీద వేసుకునే కోట్లు, ప్రతి ఒక్కటి వాళ్ళకు
అంటే ఇట్లాంటి చోట్ల అంటే మీరు కొనుక్కోవాలే తెలుసు, మేము కూడా చాలా వరకు కొనే వరకే చూసాం. కానీ మీరు హోల్సేల్గా ఇవ్వడం కూడా చెప్తున్నారు. అంటే బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి మంచి ఆపర్చునిటీ ఇది.
మంచి
అంటే ఇంట్లో ఉండే మహిళలకి.
మంచి ఇన్కమ్ కూడా మంచిగా ఉంటుంది మేడం. ఇది ఏంటంటే మార్కెట్లో ఎప్పుడైనా డిమాండ్గా ఉంటుంది కలంకారీ.
అవును అవును
మామూలు చీరలు ఎప్పుడైనా కడతారు, కానీ ఇది కొనాలి అంటే కూడా ఒక్కొక్కసారి ఇది ప్రత్యేకంగా కలంకారీ కొనుక్కోవాలి అని ఒక లేడీస్లో చాలా మంది ఒక ఇట్లా పడిపోతుంది.
అవును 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 అవును.
ఒకసారి ఒక కలంకారీ చీర ఉండాలి మనకు, ఒకటైనా ఉండాలి అన్నట్టుగా ఉంటుంది మేడం.
ఓకే. అంటే ఒకసారి దుప్పటాస్ చూపిస్తారా? విడి దుప్పటాస్ ఏమైనా ఉన్నాయా? ఓన్లీ ఇవేనా?
ఉన్నాయి మేడం, ఉన్నాయి.
ఓకే. ఇక్కడ మనం చూసుకోవచ్చు ప్రతి ఒక్కటి కూడా ఉందండి వీళ్ళ దగ్గర. నైటీలు, దుప్పటాసు, శారీసు, చేతి రుమాళ్ళు కాడ నుంచి ప్రతి ఒక్కటి. అక్కడికి వెళ్తే ఇక్కడ శారీస్ కానివ్వండి, అదంతా కూడా ఆల్ ఓవర్ వీళ్ళ దగ్గర చేనేతకు సంబంధించి అన్నీ ఉంటాయి. ఇక్కడ చూడవచ్చు.
2.5 మీటరు చున్నీ ఇది 300 పడుతుంది మేడం.
ఎంత పడుతుందండి ఇది? ఓకే. చాలా రీజనబుల్ ప్రైస్ అండి రియల్లీ.
ఇది
నాకైతే షాకింగ్గా ఉంది, ఎందుకంటే ఇక్కడ మేము బయట దీన్ని మినిమం 500 600 చూస్తాం.
500లో మీరు చూస్తారు, ఇది 300 మీకు హోల్సేల్కి ఇస్తాను. మాకు నేను బయట 350, నేను ఎక్కువ మార్జిన్ తీసుకోను మేడం, ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండాలి.
ఓకే. ఎక్కువ మంది రావాలి.
నాకు ఎక్కువ బిజినెస్ ప్రాపర్టీ తక్కువ పర్సంటేజ్ తక్కువ వచ్చినా కూడా ఎక్కువ సేల్ ఉంటే.
అంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు అది బెనిఫిట్ అవుతుంది.
అవును మేడం, అంతా తయారీ క్లాత్ రెడీ చేయడం, ఈ ప్రింట్ మా ఇంట్లోనే, తయారీ మా ఇంట్లోనే, అన్నీ మా ఇంట్లోనే కాబట్టి నేను ఎక్కువ మార్జిన్ తీసుకోను.
ఓకే. ఓకే.
మంచి ఇన్కమ్ ఉంటుంది మేడం కలంకారీ బిజినెస్లో.
ఓకే. చూస్తున్నారు కదా, ఇది పరిస్థితి. ఈ స్లాట్లో ఇలాంటి పెట్టడం వల్ల ఇంట్లో ఉండి బయటికి రాలేని మహిళలు బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి కూడా ఒక మంచి ఆపర్చునిటీ అనమాట. ఇంత హోల్సేల్ ప్రైస్కి ఇవి బయట దొరకడం అనేది కష్టం. వీళ్ళదే అప్రోచ్ అయితే మాత్రం వీళ్ళ దగ్గర హోల్సేల్కి వస్తుంది. ఇటు ఈ మహిళలు అమ్మే మహిళలతో పాటు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవాలి. ఇలాంటి మరిన్ని వార్తలను మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.